హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం మన పెరట్లో ఉండే అరటి పువ్వుతో మనం ఈరోజు కర్రీ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు అరటి పువ్వు కొబ్బరికాయతో అయితే ఫ్రై అయితే చేస్తున్నానండి. సో ఈ అరటి పువ్వుని ఈ విధంగా మనం పెటల్స్ అన్నీ తీసేసుకుని లోపల ఉన్నటువంటి ఈ పువ్వునైతే తీసుకుని మనం ఈ విధంగా క్లీన్ చేసుకుని వీటిని ఈ మధ్యలో ఉన్న పాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అదేవిధంగా ఈ అరటి పువ్వులు ఉన్నాయి కదండి, సో వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా మనం ఇవి వండుకునే ముందు మాత్రమే కట్ చేసుకోవాలండి, లేకపోతే ఇది మొత్తం కూడా బ్లాక్గా అయిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే పెట్టుకుని ఇప్పుడు కర్రీ కోసం మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా తాలింపు సరుకులు వేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తాలింపులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకుని ఈ ఉల్లిపాయలోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ మగ్గేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ మగ్గిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అరటి పువ్వులను అయితే వేసేసుకోవాలండి.
Compromise, compromise.
ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఒక్కసారి కలుపుకుని దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే మనం కుక్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కింద అడుగంటిందంతా కూడా గరిటెతోటి పైకి తీస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారం, ముందుగా కోరి పెట్టుకున్నటువంటి కొబ్బరికాయను కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కనుక కుక్ చేసుకుంటే మనకు కావాల్సిన అరటి పువ్వు కొబ్బరికాయ ఫ్రై అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేంట్లోకైనా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.